హాయ్, హలో, నమస్తే, welcome to on TV. ఈరోజు బషీర్బాగ్ ప్రెస్ క్లబ్ నందు జాతీయ యాదవ హక్కుల పోరాట సమితి రాష్ట్ర ప్లీనరీ సభ సమావేశం అత్యంత ఘనంగా నిర్వహించింది. ఇందులో భాగంగా ఈ ప్లీనరీలో కొన్ని డిమాండ్స్ కూడా పెట్టడం జరిగింది. దీనికి సంబంధించినటువంటి జాతీయ హక్కుల పోరాట యాదవ హక్కుల పోరాట సమితి జాతీయ అధ్యక్షులు రాములు గారు మనతో పాటు ఉన్నారు. ఆయనతో మాట్లాడే ప్రయత్నం చేద్దాం. రాములు యాదవ్ గారు నమస్తే, బాగున్నారా?
నమస్తే అండి. బాగున్నామండి. ముందుగా
ఇలా చాలా జోష్గా ఉన్నారు.
చాలా ఎక్సలెంట్. ఇవాళ తెలంగాణ రాష్ట్ర ప్లీనరీ సమావేశం జాతీయ యాదవ కుల పోరాట సమితి ఆధ్వర్యంలో మరి బ్రహ్మాండంగా జరిగింది హైదరాబాద్లో. కాబట్టి ఇవాళ ప్లీనరీలో రాష్ట్ర సమావేశంలో మరి 12 తీర్మానాలను సభ ఆమోదించింది. దీన్ని ఖచ్చితంగా రాబోయే రోజుల్లో మేము ప్రభుత్వం ఆ డిమాండ్స్ నెరవేర్చేంత వరకు కూడా మేము వెనుదిరగం. ప్రభుత్వంతో కొట్లాడతాం, కొట్లాడి మా హక్కులను మేము తీసుకుంటాం. అదేవిధంగా మా తెలంగాణ రాష్ట్రంలో 16% ఉన్న యాదవులకు యాదవ కార్పొరేషన్ ఏర్పాటు చేసి ప్రతి బడ్జెట్లో 5,000 కోట్లు కేటాయించాలనేది మొట్టమొదటి తీర్మానం. అదేవిధంగా గొర్రెల మేకల ఫెడరేషన్ చైర్మన్ డైరెక్టర్లను వెంటనే నియమించాలి. ఈ రెండు వెంటనే చేయాలి. ఎందుకంటే మరి దాదాపు సంవత్సరం నర్ధం గడుస్తుంది ఇవాళ ప్రభుత్వం వచ్చి, కాంగ్రెస్ ప్రభుత్వం ఇవాళ చీమ కుట్టినట్టన్నా లేదు. ఖచ్చితంగా మరి యాదవులకు మరి మా డిమాండ్లు నెరవేర్చుకోకపోతే మాత్రం రాబోయే స్థానిక సంస్థల ఎన్నికల్లో మేము యూటర్న్ తీసుకొని ఓటనే ఆయుధంతోనే మరి తెలంగాణ ప్రభుత్వానికి బుద్ధి చెప్తామని మేము పేర్కొంటూ, అదేవిధంగా మరి ఈ తీర్మానంలో ఇంకోటి కూడా 2028-29 వరకు మరి తెలంగాణ రాష్ట్రంతో పాటు అన్ని రాష్ట్రాల్లో డీలిమిటేషన్ వస్తుంది. తెలంగాణ రాష్ట్రంలో 42 అసెంబ్లీ స్థానాలు పెరగబోతున్నాయి. దాన్ని దృష్టిలో ఉంచుకొని మరి తెలంగాణ రాష్ట్రంలో అన్ని రాజకీయ పార్టీలను పై ఒత్తిడి తెచ్చి మరి టికెట్లు తెచ్చి 25 ఎమ్మెల్యేలు 4 ఎంపీ స్థానాలను కూడా గెలవాలి. దానికోసం దిశానిచ్చే నిర్దేశం కూడా చేయడం జరిగింది మా శ్రేణులకు. అదేవిధంగా మరి గొర్రెల కాపర్లకు 50 సంవత్సరాలు నిండిన వారందరికీ కూడా మరి ప్రతి నెల మరి 5,000 పెన్షన్ ఇవ్వాలనేది కూడా మేము కోరడం జరిగింది. అదేవిధంగా కోకాపేటలోని యాదవ్ భవన్ను వెంటనే మరి ప్రారంభించాలి. ఎందుకంటే ఇవాళ యాదవ విద్యార్థులు ఇవాళ group 1, group 2, group 3, group 4 exams రాయడానికి రాజధాని నగరంలో మరి రెంటుకుండి చదువుకోవాలంటే 5,000 కిరాయి అవుతుంది. కాబట్టి ఖచ్చితంగా యాదవ్ భవన్ను వెంటనే ప్రారంభించాలనేది కూడా తీర్మానం చేయడం జరిగింది. బీసీ యాదవులు బీసీడీలో ఉన్నారు, మాకు అన్యాయం జరుగుతుంది. సీరియల్ నెంబర్ 33 కాబట్టి మాది యాదవులను కేటగిరీ బీసీడీ నుంచి బీసీఏలోకి మార్చాలనేది మరొక ప్రధాన డిమాండు. దీన్ని కూడా మరి రాష్ట్ర ప్రభుత్వం పరిశీలించి పరిగణలోకి తీసుకొని మరి కేటగిరీ చేంజ్ చేయాలని కోరుకుంటున్నాం. అదేవిధంగా మరి రాబోయే మరి మంత్రివర్గంలో ఖచ్చితంగా యాదవులకు స్థానం కల్పించాలి. ఎందుకంటే స్వాతంత్రం వచ్చి 80 సంవత్సరాలైనా ఉమ్మడి ఆంధ్రప్రదేశ్లో కానీ కాంగ్రెస్ తెలంగాణలో కానీ మంత్రిగా లేకుండా ఏ మంత్రివర్గంలో లేడు యాదవుడు. ప్రతిసారి మంత్రివర్గంలో స్థానం యాదవులకు ఉన్నది. ఇది దుర్మార్గం. ఇవాళ మేము కాంగ్రెస్ ప్రభుత్వాన్ని మేము ఎండగడతాం, రోడ్డు మేము ఊర్లలో తిరగనీయం, జాగ్రత్త అనేది ప్రభుత్వాన్ని హెచ్చరిస్తున్నాం. ఖచ్చితంగా మీరు మంత్రి పదవి 3 ఎమ్మెల్సీలు ఇవ్వాలనేది కూడా మేము తెలంగాణ ప్రభుత్వాన్ని డిమాండ్ చేస్తున్నాం. ఈ అన్ని డిమాండ్లను రాబోయే స్థానిక సంస్థల ఎన్నికల్లో మరి అన్ని రాజకీయ పార్టీలు ఇవాళ సర్పంచ్ కానీ, ఎంపీటీసీ కానీ, జెడ్పీటీసీ కానీ, మున్సిపల్ కౌన్సిలర్ కానీ, కార్పొరేటర్లకు కానీ మరి ఖచ్చితంగా జనాభా ప్రాతిపదికన అందరు టికెట్స్ ఇవ్వాలి. ఇచ్చినట్టయితే ఖచ్చితంగా రాబోయే ఎలక్షన్లో మరి మా ప్రాతినిధ్యం పెంచుకునేలా మేము ఆదవుతాం. ఈ తీర్మానాలందరినీ కూడా తెలంగాణ రాష్ట్ర యాదవ ప్లీనరీ జాతీయ యాదవ హక్కుల పోరాట సమితి ఆధ్వర్యంలో జరిగిన ఇవాళ రాష్ట్ర ప్లీనరీ సమావేశం మరి ఆఫీస్ బేరర్సు, కార్యవర్గ సభ్యులు, జిల్లా అధ్యక్షులు మరి అందరూ కూడా మరి పాల్గొని వందలాదిగా పాల్గొని మరి తీర్మానాలను ఆమోదించి ఈ సభ ప్రభుత్వానికి మరి డిమాండ్ల రూపంలో మేము హెచ్చరిస్తున్నాం. రాబోయే రోజుల్లో దశల వారీ ఉద్యమం చేస్తాం ఈ డిమాండ్ల కోసాన్ని పేర్కొంటూ మరి ఆన్ టీవీ ప్రేక్షకులకు మా జాతీయ యాదవ హక్కుల పోరాట సమితి తరఫున మేము ధన్యవాదాలు తెలుపుతున్నాం.
రైట్, మనతో పాటు నక్కా శ్రీనివాస్ యాదవ్ గారు కూడా ఉన్నారు. వారిని అడిగి కొన్ని విశేషాలు తెలుసుకుందాం. సార్ చెప్పండి, అంటే కాంగ్రెస్ పార్టీ వచ్చింది, కాంగ్రెస్ పార్టీ వచ్చిన తర్వాత యాదవులకు మంత్రివర్గంలో సీట్ లేకుండా అయిపోయింది. మరి ఎలా చూడొచ్చు యాదవులను, మరి ఏ రకంగా చూస్తున్నట్టు ఈ ప్రభుత్వము? మరి మీకు ఇప్పుడు వచ్చే మంత్రివర్గ విస్తరణలో మీకు ఏమైనా సీట్ వచ్చే అవకాశాలు ఏమైనా కనపడుతున్నాయా?
ఇప్పుడు ప్రభుత్వం గారు మీరు అడిగిన దాని సమాధానం ఏంటంటే, మా మంత్రివర్గంలో ఈ 75 సంవత్సరాలు అవుతుంది స్వాతంత్రం వచ్చి, ప్రతి మంత్రివర్గంలో మన ఉండే మినిస్టర్. ఈ సంవత్సరం ఈ సంవత్సరంన్నర అవుతుంది కాంగ్రెస్ రేవంత్ ప్రభుత్వం వచ్చి, దాంట్లో మంత్రివర్గంలో లేరు. కాబట్టి ఎమ్మెల్సీ ఇస్తారా, ఇంకో కొత్తని ఎన్నుకుంటారా, ఎన్నుకొని మాకు మినిస్టర్ ఇవ్వాలని నేను కోరుకుంటున్నా. ఇవ్వకుండా మాత్రం రాబోయే elections MP, ZP city, MP city, sarpanch, ఉప సర్పంచ్ ఎలక్షన్స్ ఉన్నాయి కాబట్టి దాంట్లో మా యాదవుల సత్తా చూపెట్టి మిమ్మల్ని ఓడగొడతాము. మాకు అందుకని రాకముందు ఎలక్షన్లు డిక్లేర్ చేయకముందే మీరు మాకు పదవి ఇచ్చి కాపాడాలి, ఆ ఎమ్మెల్సీ ఇవ్వాలి, మినిస్టర్ ఇస్తేనే మీకు సహకరిస్తాం, మీకు మద్దతు ఇస్తాం. కాంగ్రెస్ పార్టీలో ఎంతోమంది మా ఇంతకుముందు మా పెద్ద మనుషులు ఎంతోమంది చేసారు, కొంపాపే కానీ కమలమ్మ కానీ చాలామంది పెద్దలు చేసి చాలామంది చేసారు. కాంగ్రెస్ పార్టీలో ఎంఐఎంలు కూడా మా దాంట్లో చేసారు. మీరు పెద్దలను అప్పుడు ఉన్నట్టు గౌరవించి మా యాదవుల గురించి చేసి మీకు తెలియదని కాదు, మీరు దయచేసి ఇవ్వాలని నేను కోరుకుంటున్నా. కంపల్సరీ ఇవ్వాలి, ఇవ్వకుంటే మాత్రం మేము ఓడుతోని రాబోయే ఎలక్షన్లో ఓడిస్తాం గ్యారంటీ.
దాదాపు రాష్ట్రంలో జనాభా, మీ జనాభా దాదాపుగా బీసీలలో చాలా అత్యధికంగా ఉన్నది. దాదాపు గవర్నమెంట్ లెక్కల ప్రకారంగా 20 లక్షల దాకా చూపిస్తున్నటువంటి అంశము, 29 లక్షలు. ముదిరాజుల తర్వాత ఈక్వల్గా మీరు ఉన్నటువంటి సందర్భంలో ఈ మంత్రివర్గంలో మంత్రి లేకపోవడం పట్ల మీ ఈ ఎవరైతే ఉన్నారో మీ యాదవ సోదరులు కావచ్చు, ఎలాగా మీరు ఫీల్ అవుతున్నారు? ఎట్లా మరి దానికి ఎలాంటి ఉద్యమం చేయబోతున్నారు?
ఇవ్వలేదని ఎలాంటి ఉద్యమం అంటే మేమందరం ఈరోజు కూడినాము. కొత్త బాడీ కూడా ఎలక్షన్ అయింది, యూత్ ఇచ్చారు, స్టేట్ బాడీ ఇప్పుడు కొత్తగా ఎలక్షన్స్ అయినాం. దాంట్లో కొట్లాడి మేము ఇవ్వకుండా మాత్రం రాబోయే ఎలక్షన్లో మీకు ఓటు వేయము, ఏం చేయము.
ఓకే, ఇవాళ ఎవరెవరు పాల్గొన్నారో, ఏమేమి చెప్పారు?
Are Krishnaiah గారు ఉన్నారు, మళ్ళీ మాజీ యూత్ ఉన్నారు, చైర్మన్లు ఉన్నారు, అన్ని పార్టీల సంబంధిత ప్రతినిధులు వచ్చారు, వచ్చి మాట్లాడారు.
ఓకే ఓకే
మా గొర్రెలు బర్రెలు అవసరం లేదు, యాదవ్ కార్పొరేషన్ SNT reservation కూడా కావాలి, డి గ్రేడ్లో ఉంది, ఏ గ్రేడ్లో కావాలి. మాకు జాబులు మా దాంట్లో మంచి రిజల్ట్స్ వస్తున్నాయి కానీ మాకు జాబులు రావట్లేదు. డి గ్రేడ్లో ఉంది, ఏ గ్రేడ్లో మార్చాలని మేము కోరుకుంటున్నాము. అది కంపల్సరీ మీ వల్ల అవుతుంది, మీరు చేస్తారు, కంపల్సరీ చేయాలని కోరుకుంటున్నాము.
ఓకే
మీరు మిగతాది ఎడ్యుకేషన్ గురించి చాలా హెల్ప్ చేసారు. ఇప్పుడు కూడా మాది యాదవుల గురించి మా యాదవులకు ఒకటి చైర్మన్ ఇచ్చారు, బిర్లా యాదవ్ గారికి సంతోషము. కానీ మా యాదవులకు కూడా ఇచ్చేసి మినిస్టర్ పదవి ఇస్తారని మేము ఆశిస్తున్నాం. కంపల్సరీ ఇవ్వాలని కోరుకుంటున్నాం. ఇయ్యని ఎడల కంపల్సరీ మేము ఓడగొడతాం, ఉద్యమం వేయడం మిమ్మల్ని ఓడగొడతాం.
ఓకే, ఇప్పుడు మనతో పాటు రాష్ట్ర అధ్యక్షులు మనతో పాటు ఉన్నారు, ఆయనతో మాట్లాడదాం.
రాష్ట్ర అధ్యక్షుడు దేవేందర్ యాదవ్.
అన్న, మీ పేరేంటన్న?
కొక్కు దేవేందర్ యాదవ్.
దేవేందర్ యాదవ్ గారు, చెప్పండి, ఇవాళ మీరు నూతనంగా ఎన్నుకోబడ్డారు, ఎలాంటి పరిస్థితులు ఉన్నాయి? ఈ యాదవ సామాజిక వర్గం ఏమనుకుంటున్నది? ప్రభుత్వం పైన మీరు ఏం చెప్తారు?
రాజకీయ పార్టీలన్నీ కూడా యాదవుల్ని వాళ్ళ అవసరాల నిమిత్తమే వాడుకుంటూ ఉన్నాయి. వాళ్ళ కనీసం స్థానిక సంస్థల్లో కానీ చట్టసభల్లో కానీ ఎటువంటి ప్రాతినిధ్యం కల్పించట్లేదు. మా దామాషా ప్రకారం మేము 16% ఉన్నాం. ఆ 16% లెక్క పెట్టుకుంటే దాదాపు ఇప్పుడు 16, 17 డిలిమిటేషన్ అయితే దాదాపు ఒక 20 నుంచి 30 స్థానాలు మాకు మా జనాభా ప్రాతిపదికన మాకు చెందాల్సి ఉంటుంది. కానీ మమ్మల్ని కేవలం గొర్రెలుగా చూస్తూ ఓటర్లుగానే చూస్తూ ఓట్లప్పుడే మమ్మల్ని వినియోగించుకుంటారు గత ప్రభుత్వాలు కానీ, తర్వాత ఇప్పుడున్న ప్రభుత్వం కూడా. ఎందుకంటే గత ప్రభుత్వం ఏదో గొర్రెల యూనిట్లు ఇచ్చినామన్నారు. ఈ ప్రభుత్వం కూడా మాకు 2 లక్షల యూనిట్లు అసలు డబ్బులు డైరెక్ట్ అకౌంట్లలో వేస్తామని ప్రకటించారు, మేనిఫెస్టోలో పెట్టారు. కానీ ఇప్పటి వరకు ఆ ఊసే లేదు. మేము గత ప్రభుత్వం కట్టినటువంటి డీడీలు కొట్లాడి ధర్నాలు చేసి కలెక్టరేట్ల ముందు ధర్నాలు చేసి వాపసు తీసుకోవాల్సినటువంటి పరిస్థితి నెలకొంది. అవి దాదాపు తీసేసుకున్నాం. కానీ ఇప్పుడున్న ప్రభుత్వం మరి ఎమ్మెల్యేలుగా ఉన్నటువంటి మా ఎమ్మెల్యేలకు ఎవరికి కూడా మంత్రి పదవి ఇప్పటి వరకు ఇవ్వలేదు. దాదాపు 16 నెలలు అవుతుంది. ఇప్పుడు ఈ మంత్రివర్గ విస్తరణ అయ్యేంత వరకు మేము వెయిట్ చేస్తాం. ఒకవేళ ఆ సమావేశం ఈ క్యాబినెట్లో మా వారికి ఎవరికి కూడా యాదవులకు మంత్రివర్గంలో ఇవ్వకపోతే మా రాములన్న నాయకత్వంలో మేము పెద్ద ఎత్తున అన్ని జిల్లాల్లో ఉద్యమం తీవ్రంగా ఉద్యమిస్తామని తెలియజేస్తున్నాం.
యాదవ సామాజిక వర్గంలో రాజకీయంగా కొంత వెనకబడి ఉన్నదనే ఒక విమర్శ వస్తున్నది. దీన్ని మరి ఈ విమర్శను ఎదుర్కోవడానికి రానున్న రోజుల్లో ఎలాంటి మరి రాజకీయ ఎత్తుగడలు వేయబోతున్నారు?
వాస్తవంగా ఏంటంటే సామాజికంగా రాజకీయంగా అన్ని పార్టీలు అగ్రవర్ణాలు మమ్మల్ని తొక్కేస్తున్నారు. ఎందుకంటే కొంచెం సామాజికంగా రాజకీయంగా ఎదిగితే వీళ్ళు ఆర్థికంగా ఎదిగితే ఎక్కడైతే దాదాపు ఎక్కడైతే మా ప్రజాప్రతినిధులు ఎవరైతే ఉన్నారో, ఎగ్జాంపుల్ వడ్డే జానయ్య కానీ, ఇక్కడ సిరిసిల్ల సర్పంచ్ కానీ, ఇట్లా చాలామంది ఒక వరుసగా గెలుచుకుంటూ వచ్చి ప్రజల్లో ఇండివిజువాలిటీ ఉండి కొంత ఆర్థికంగా బలపడి ఉండి వీళ్ళందరినీ కూడా మరి ఎక్కడైతే మా అసెంబ్లీ స్థానాలు కానీ మా చట్టసభల్లో కానీ లేకపోతే లోకల్ బాడీస్ జిల్లా పరిషత్లో కానీ మండల పరిషత్లో కానీ మాకు స్థానాలు లేకుండా చేస్తారనే ఉద్దేశంతో మమ్మల్ని విచ్ఛిన్నం చేస్తూ ఇవాళ గొల్ల కుర్మల్ని విడదీసిర్రు. మేము కలిసి ఉన్నాం. దాదాపు మేము ఒకే కుటుంబంలో మెలిసి కంచం పొత్తు అన్ని పండగలు పబ్బాలు అన్నీ కలిసి చేసుకున్నాం. కానీ ఈ మధ్యలో గత ప్రభుత్వం ఏం చేసిందంటే గొల్ల కుర్మలను విడదీసి 2 సామాజిక భవనాలను నిర్మించి ఒకరికి ఎమ్మెల్సీ ఇట్లా అది ఇది అని చెప్పేసి ఇవాళ కలిసి ఉంటే విడదీస్తే పడిపోతారనే ఉద్దేశంతో వాళ్ళు మమ్మల్ని విడదీసే ప్రయత్నం చేస్తున్నారు. కాబట్టి మేమైతే రాబోయే రోజులలో మరి రీజనల్ మీటింగ్స్ పెట్టుకుంటూ మా వాళ్ళకి అవగాహన శిక్షణా తరగతులు మా రామన్న నేతృత్వంలో శిక్షణా తరగతులు ప్రొఫెసర్లతోటి డాక్టర్లతోటి మరి సామాజికంగా మేము రీజనల్ ఉమ్మడి జిల్లాలకు ఒక మీటింగ్ చొప్పున భవిష్యత్తులో ఆ కార్యాచరణ మా బాడీతో మీటింగ్ పెట్టుకొని మేము ఈ శిక్షణా తరగతులు నిర్వహించుకొని పూర్తి స్థాయిలో జిల్లాల్లో కమిటీలు నిర్మాణం చేసుకొని కార్యక్షేత్రంలో రంగంలోకి దిగుతాం. అదేవిధంగా మేము ప్రభుత్వాన్ని డిమాండ్ చేస్తున్నాం, అన్ని రాజకీయ పార్టీలను డిమాండ్ చేస్తున్నాం. రాబోయే స్థానిక సంస్థల ఎన్నికల్లో 33 జిల్లాల్లో కనీసం మాకు 8 నుంచి 9 జిల్లా పరిషత్లు, అత్యధిక స్థానాల్లో జిల్లా మండల పరిషత్లు, సర్పంచ్లు, ఎంపీటీసీలను కేటాయించాల్సిందిగా మేము డిమాండ్ చేస్తూ రాములన్న గారి నేతృత్వంలో అన్ని రాజకీయ పార్టీలకు వినతి పత్రాలు ఇస్తాం. ఒకవేళ చేయని ఎడల అప్పుడు అన్ని ఆఫీసులను ముట్టడిస్తామని తెలియజేస్తున్నాం.
ఓకే, అల్టిమేట్గా ఏమైనా మాట్లాడతారా అన్న? ఒకటే పాయింట్లో మీరు చెప్పండి, అల్టిమేట్గా యాదవ సామాజిక వర్గ ప్రజలకు మీరు ఏం చెప్తారు?
అన్న, నేను జాతీయ యాదవ హక్కుల పోరాట సమితి జాతీయ ఉపాధ్యక్షుడిగా చిలకల శ్రీనివాస్ యాదవ్ని మాట్లాడుతున్నాను. ఇవాళ ప్లీనరీ కార్యక్రమం జరిగింది. పెద్ద ఎత్తున కూడా రాష్ట్ర అధ్యక్షుడిగా మా దేవేందర్ అన్నని ఎలక్ట్ చేసుకోవడం జరిగింది. తెలంగాణలో ఉన్నటువంటి యాదవులందరూ కూడా ఒకటే తెలియజేస్తున్నాను, మనం వెనకబడి ఉంటే వెనకబడినట్లయితాం. మనం రాజకీయ పరంగా, విద్యాపరంగా మనకు ముందు రావాల్సినటువంటి అవసరం ఉంది. రాబోయే స్థానిక ఎలక్షన్లో జడ్పీటీసీ, ఎంపీటీసీ అన్ని స్థానాలు కూడా మండలాల వైద్యుగా, జిల్లాల వైద్యుగా ఎక్కడున్నా కానీ యాదవులందరూ కూడా ముందుకు రావాలి. మీరు రాజకీయ పరంగా అన్ని పోస్టులు కూడా మీరు అప్లై చేయాల్సినటువంటి అవసరం ఉంది. అంతేకాకుండా రాబోయే ఎలక్షన్లో కూడా ఎమ్మెల్యేగా, ఎమ్మెల్సీగా మనం కూడా పోటీ చేయాల్సినటువంటి అవసరం ఉంది. రాజకీయ చైతన్యం రానట్లయితే మనం ఇంకా వెనకబడిపోతాం. చట్టసభలో లేనట్లయితే మనం ఏందనమాట వెనకబడిపోతాం. వడ్డించేవాడు మనవాడు కానప్పుడు వడ్డించిన వాడు మనవాడు అయినట్లయితే కడవరకున్న కడుపు నిండా పెడతారన్న సామెత ప్రకారంగా చట్టసభల్లో మనం లేకపోవటం వల్ల మన జాతి ఏంటంటే రాను రాను వెనకబడిపోతుంది. దయచేసి తెలంగాణలో ఉన్నటువంటి యాదవ మిత్రులారా, ఇవాళ ప్లీనరీ కార్యక్రమంలో దాదాపు ఏంటన్నమాట 16 వాగ్దానాలు చేయడం జరిగింది. అన్ని పార్టీలు ఉన్నటువంటి యాదవులందరూ కూడా వచ్చేసి అన్ని పార్టీల వారు కూడా ఆమోదం చేయడం జరిగింది. కాబట్టి మనం అందరం ఏకం కావాలి, ఐక్యతతోటి మనం సాధించుకోవాలి. లేనట్లయితే మనం తిరగబడాల్సినటువంటి అవసరం ఉంది. గౌరవనీయులు రేవంత్ రెడ్డి గారు మా యాదవులకు చాలా అన్యాయం చేస్తున్నారు. ఇకనైనా సరే మీరు ఆలోచన చేయాలి. దాదాపు 2 సంవత్సరాలు కావస్తుంది, ఇప్పటి వరకు కూడా యాదవ్ కార్పొరేషన్ చైర్మన్ మీరు డిక్లేర్ చేయలేదు. అంతేకాకుండా యాదవులకు ఎంతగానో అన్యాయం జరుగుతుంది. మా కార్పొరేషన్ నిధులు 2 సంవత్సరాల సంది ఏమవుతున్నాయి, మాకు రావాల్సినటువంటి అన్యాయం చాలా అన్యాయం జరుగుతుంది. అంతేకాకుండా యాదవులకు ఇవ్వాల్సినటువంటి గొర్రెలు కూడా మీరు ఇవ్వకోకుండా డబ్బులన్నీ కూడా అకౌంట్ రిటర్న్ కొడుతున్నారు. ఇది పద్ధతి అయినటువంటి విధానం కాదు. అంతేకాకుండా మా యాదవులకు ఒక మంత్రి పదవి ఇవ్వాలి, 2 ఎమ్మెల్సీ పదవులు ఇవ్వాలి. ఇప్పటికైనా సరే మీరు ఆలోచన చేసేసి మీరు ఆ విధానాన్ని ఫాలో కాకపోయినట్లయితే గాంధీ భవన్ని ముట్టడి చేస్తాం. తెలంగాణలో ఉన్నటువంటి యాదవులందరం కూడా ఐక్యత అవుతాం. 33 జిల్లాల్లో ఉన్నటువంటి యాదవులందరినీ కూడా ఏకం చేసేసి గాంధీ భవన్ ముట్టడిస్తామని చెప్పేసి గౌరవనీయులైనటువంటి రేవంత్ రెడ్డి గారికి మరొకసారి విన్నపం తెలియజేస్తాం.
ఎనీవే మరికొంతమంది మనం మాట్లాడే ప్రయత్నం చేద్దాము. అన్న నమస్తే.
నమస్తే అన్న, నా పేరు Ganganboina Ravikumar Yadav, greater Hyderabad president.
అన్న ఏం పేరు అన్న? చెప్పన్నా. Okay, అల్టిమేట్గా మీరు యాదవ సామాజిక వర్గానికి కానీ ప్రభుత్వానికి కానీ ఒక మాటలో చెప్పాలంటే ఏం చెప్తారు?
ఒక మాటలో చెప్పాలంటే మా యాదవ్ కులానికి జనాభా ప్రాతిపదికన తగిన సీట్లు ఈ రాబోయే ఎన్నికల్లో కేటాయించాలని మరియు యాదవ్ కార్పొరేషన్ త్వరగా అమల్లోకి తేవాలని కోరుతున్నాం.
Okay right. అమ్మ మీరేమైనా మాట్లాడతారా? చెప్పండి అమ్మా, యాదవ సామాజిక వర్గంలో మహిళల పరిస్థితి ఎలా ఉన్నది? ఈ ప్రభుత్వంలో మీకు మహిళలకి నిజంగానే హక్కులు వస్తున్నాయా? మీ మీ యొక్క రిజర్వేషన్ ప్రకారంగా కానీ అన్ని హక్కులు మీరు ఎలా భావిస్తారు మీ యాదవ సామాజిక వర్గంలో?
నేను ఫస్ట్ జై యాదవ్, జై మాధవ్.
మీ పేరు చెప్పండి.
నా పేరు ఆవిచెట్టి లక్ష్మీ యాదవ్. నేను జాతీయ యాదవ హక్కుల పోరాట సమితి మేకల రాముల నెంబడి పనిచేస్తున్నాను. కాబట్టి మా అన్నలకు, మా అన్నదాత మా నక్క సీనన్నకు, ఉమేష్ అన్నకు, రాములన్నకు, తమ్ముళ్ళకు అందరికీ కులదైవానికి నేను శరణార్థి చెప్పుకుంటున్నా. ఫస్ట్ నాకు ఇంత నన్ను ఒక ఆడపిల్లగా అందరు రెస్పెక్ట్ ఇస్తారు. 33 జిల్లాల తమ్ముళ్ళు కానీ అన్నలు కానీ మంచిగా రెస్పెక్ట్ ఇస్తారు. నాకైతే మా కులంలో నాకు రెస్పెక్ట్ ఉంది. నేను
నేను అనేది ఏంటంటే ప్రభుత్వం నుంచి వచ్చే హక్కులు ఏ రకంగా వస్తున్నాయని మీరు భావిస్తున్నారు?
హక్కులు లేవండి ఇప్పుడు, లేదు.
Okay
మేమే కొట్లాడుతుంటే, ఇంతగానం కొట్లాడుతుంటే మాకే న్యాయం చేయలేకపోతుండ్రు.
okay
మేము మా ఈ 10 ఏండ్లు రాజ్యాంగం ఉన్నప్పుడు ఇంకా ఇది వస్తుంది అనుకొని మేము అందరు గెలిపించుకుంటే దీనికి అస్సలు న్యాయం చేయట్లేదు.
right, thank you. మొత్తానికైతే యాదవ ప్లీనరీ సమావేశము మరి తగు డిమాండ్లతో ముందుకు వెళ్తున్నటువంటి సందర్భాన్ని అయితే మనం చూడొచ్చు. ఎనీవే మంత్రివర్గంలో ఒక మంత్రి పదవితో పాటు 2 ఎమ్మెల్సీ పదవులను కూడా మా యాదవులకు కేటాయించాలన్న మెయిన్ డిమాండ్ కనబడుతున్నది. అలాగే కార్పొరేషన్ ద్వారా ఒక 6,000 కోట్ల రూపాయల బడ్జెట్ను వెంటనే రిలీజ్ చేసి యాదవ సామాజిక వర్గానికి మేలు చేసే విధంగా ప్రభుత్వం ముందుకు వెళ్ళాలి. లేకపోతే స్థానిక సంస్థల ఎన్నికల్లో మా సత్తా ఏంటో చూపిస్తామనేది ఇక్కడ చెప్తున్నటువంటి అంశం. ఎనీవే చూద్దాం యాదవ హక్కులు మరి ఏ రకంగా వారికి వరిస్తాయో వేచి చూద్దాం. ఇది వాటి బషీర్బాగ్ ప్రెస్ క్లబ్ నుంచి స్పెషల్ ఎపిసోడ్. మరొక ఎపిసోడ్తో మళ్ళీ మీ ముందుకు వచ్చే ప్రయత్నం చేస్తాను. అప్పటి వరకు ఆన్ టీవీతో టచ్లో ఉంటారని ఆశిస్తూ this is Balu signing off.